హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు వీడియో నాకు చాలా అంటే చాలా స్పెషల్, ఎందుకంటే మా రిషి ఫోర్త్ బర్త్డే అనమాట. వాడు పుట్టిన ఆ రోజు అయితే ఇప్పటికీ నా కళ్ళ ముందు అలాగే ఉంటుంది. అంత మెమొరబుల్ డే అనమాట నా లైఫ్లో. ఇవి వచ్చేసరికి వాడు ప్లే స్కూల్కి జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ వచ్చినటువంటి బర్త్డే కాబట్టి పిల్లలకి గిఫ్ట్స్ అంటే చాలా ఇష్టం కదా, అందుకనే ఆ పిల్లలందరికీ క్యూట్ క్యూట్గా కొన్ని రిటర్న్ గిఫ్ట్స్ అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసరికి నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూసి తీసుకున్నాను అనమాట. వీటితో పాటు నేను కొన్ని ఫ్లిప్కార్ట్లో కూడా ఆర్డర్ పెట్టాను, అవి కూడా చూపిస్తాను. ఇవైతే నాకు టోటల్ చాలా అంటే చాలా తక్కువ పడ్డాయి అనమాట. ప్రైస్ అనేది కావాలి అంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బెస్ట్ గిఫ్ట్ అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఏవేవో గిఫ్ట్లు ఇచ్చే బదులు ఇలా చిన్న చిన్నవి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యే గిఫ్ట్లు ఇస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. ఇవి మొత్తం కలిపి ఒక ప్యాకింగ్గా చేసి పంపించారు వాళ్ళు. ఫస్ట్ అయితే ఇది పెన్సిల్స్ అనమాట, కలర్స్ కలర్స్గా ఉంటాయి, ఒక్కొక్కటి మనం చేంజ్ చేసుకోవచ్చు. నార్మల్ పెన్సిల్ కన్నా ఇలా ఇస్తే ఇది బాగుంటుంది అనిపించింది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి హ్యాండ్కి స్ట్రిప్ టైప్ అనమాట, అందరికీ తెలిసే ఉంటుంది మోస్ట్లీ. నెక్స్ట్ వచ్చేసరికి షార్ప్నర్స్, అలాగే నెక్స్ట్ ఎరేజర్స్ అనమాట. వాటిలో కూడా అన్నీ ఒకేలాగా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అలాగే షేప్స్ అలాగే ఇచ్చారనమాట, అది కూడా బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఇలాగా అవి ఉన్నాయి కదా, ఆ బాల్స్ అన్నీ దాంట్లో వేయటం అనమాట. ఇది కూడా పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుందని అదొకటి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి టూత్ పిక్, మనకి ఇది పెయింటింగ్ కార్డ్ లాగా ఒకటి ఇస్తారు. ఈ టూత్ పిక్తో ఇలా ఇలా రబ్ చేస్తే మనకి డ్రాయింగ్ అనేది వస్తుందన్నమాట. ఇవన్నీ నాకు వాళ్ళు సెండ్ చేసినవి. నెక్స్ట్ నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టింది ఏంటంటే మనకి పిల్లలకి స్టాంప్స్ అనమాట. ఇవి చేతి మీదైనా వేసుకోవచ్చు, లేదంటే మాత్రం పేపర్ మీదైనా వేసుకోవచ్చు. ఇది కూడా వాళ్ళకి కొంచెం ఫన్నీగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. ఇవన్నీ నాకు చాలా అంటే చాలా తక్కువ ప్రైజెసే పడ్డాయి. ఫస్ట్ తీసుకున్నవి అయితే నాకు వాళ్ళ దగ్గర థౌజండ్ బిలోనే పడ్డాయి, ఫార్టీ పీసెస్. ఒకవేళ మీకు అవన్నీ లింక్స్ అవి కావాలి అంటే కింద నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మొత్తం అయితే వాళ్ళే ఇలా ప్యా కవర్ కూడా పంపించారు. కవర్లో అన్నీ ఇలా ప్యాక్ చేసి నేను మొత్తం ముందు నైటే ఇలా సెట్ చేసుకున్నాను. నేను తీసుకున్న ఈ రిటర్న్ గిఫ్ట్స్ మీకు ఎలా అనిపించాయి అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేసి రిషికి మీ బ్లెస్సింగ్స్ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రానున్న నెక్స్ట్ వీడియోలో రిషికి నేను తీసుకున్న సర్ప్రైజింగ్ గిఫ్ట్స్, అలాగే వాడి కోసం చేసిన షాపింగ్, అలాగే వాడి బర్త్డే సెలబ్రేషన్స్, ఇలా చాలా వీడియోస్ వస్తాయి కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీ మొబైల్లోకి నోటిఫికేషన్స్ వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్ అండి.